ఈ రోజు మన వీడియోలో వంకాయ చింతచిగురు పప్పు ఎలా చేయాలో చేసి చూపెడతా. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, మాకు సపోర్ట్ చేయండి. వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టుంటే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి, చింతచిగురు కోసుకొచ్చుకున్నాము. ఇక పావు కిలో వంకాయలు, ఒక కప్పు కందిపప్పు. ఈ చింతచిగురు వంకాయలు కందిపప్పు పప్పు ఎలా చేయాలో ఇప్పుడు చూపెడతా. కందిపప్పు కుండలో పోసి శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని పెట్టుకున్నాం. బాగా ఇలా పిసికి రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఈ వంకాయలు, ఈ చింత చిగురు, ఈ కందిపప్పు ఈ మట్టి కుండలో పెట్టి పప్పు, మట్టి కుండలో ఉడకబెట్టి పప్పు చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మట్టి కుండ లేకపోయినా కుక్కర్లో పెట్టైనా ఒక గిన్నెలో పెట్టైనా కూడా చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. చింత చిగురు వంకాయ కాంబినేషన్ అన్నమాట. పాతకాలం నుంచి అయినా చింత చిగురు వంకాయ కాంబినేషన్ అన్నమాట. పప్పు చేసుకునే వాళ్ళం. రెండు సార్లు శుభ్రంగా పప్పు కడుక్కున్నాం కదా, ఇగో తగినన్ని నీళ్లు పోసుకుందాం. ఇగో ఈ మంచి నీళ్లు సరిపోతాయి, పప్పు ఉడికేటాలకి ఈ నీళ్లు సరిపోతాయి. ఇగో పప్పు పొయ్యి మంట వేసుకున్నాం కదా, పప్పు కుండ పొయ్యి మీద పెట్టుకున్నాం. ఒక పదహైదు నిమిషాల నుంచి ఇరవై నిమిషాలకు ఉడికిపోతుంది పప్పు. మూత పెట్టుకుందాం. మట్టి కుండలో పప్పు ఉడుకుతుంది కదా, పప్పు ఉడికే లోపల ఈ వంకాయలు కట్ చేసుకుని చింత చిగురు బాగా చేసుకున్నాం చేసుకుందాం. వంకాయలు కట్ చేసుకునే ముందుగా ఇట్లా సాల్ట్ వేసుకొని నీళ్లు పోసి సాల్ట్ వేసుకుంటే వంకాయలు కట్ చేసుకుంటే కర్నెక్కకుండా ఉండే ఉంటాయి అన్నమాట. వంకాయలు నల్లగా కాకుండా కర్నెక్కకుండా ఉంటాయి. ఈ సాల్ట్ వేసుకొని నీళ్ళల్లో కట్ చేసి వేసుకున్నాం అనుకో బాగా శుభ్రంగా నీట్గా ఉంటాయి అన్నమాట. అన్నీ ఇట్లా సన్న సన్నగా కోసుకున్నాం. సన్నగా వచ్చి తొందరగా ఉడుకుతాయి అన్నమాట. వంకాయ పప్పు చేసుకుంటాం కదా, అలాగనే ఇది దీంట్లో చింత చిగురు వేసుకుంటాం అన్నమాట. చింత చిగురు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు చూడ ఎలా ఉడికిందో. ఇక పప్పు ఉడికింది. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకున్నాం కదా, వేసేసుకున్నాం. నీట్గా కడిగేసుకుంటే బాగుంటుంది అన్నమాట పప్పులో. ఈ వంకాయ ముక్కలన్నీ పప్పులో వేసుకుందాం ఫస్ట్.
ఈ చింత చిగురు కూడా వేసేసుకుందాం, బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు చిన్న టమాటా ఒకటి, ఎందుకంటే టేస్ట్ కోసం అన్నమాట. చింతపండు ఇదిగో చిన్న ఉల్లిపాయ ఒకటి, ఇదిగో ఒక స్పూన్ పసుపు, ఇదిగో ఎండు కారం మూడు స్పూన్లు వేసుకోవాలి. దీంట్లో ఇంకా పచ్చిమిరపకాయలు అవి వేయకూడదు, బాగుండదు అనమాట, టేస్ట్ ఉండదు. దీనికి ఎండు కారం వేసుకుంటేనే సూపర్ టేస్ట్. చిగురు వేసారు కదా పప్పులో, మళ్ళీ టమాటా ఎందుకని అనుకోవచ్చు మీరు, కానీ టేస్ట్ కోసం వేసిన. మీరు ఇష్టం ఉంటే టమాటా వేసుకో వేసుకోవచ్చు, లేకపోతే ఉట్టి చింత చిగురుతో కూడా చేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలకు చింత చిగురు వంకాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి. అప్పుడు దించుకుందాం. మేము చూద్దాం. ఇంకా ఇదో మెత్తగా ఉడికిపోయింది. ఇంకా దింపేసి పప్పు ఎనుపుకుందాం. ఇదిగో రాళ్ళు ఉప్పు వేసుకుందాం. సరిపోకుంటే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు ఉప్పు. పప్పు మరీ మెత్తగున్నా టేస్ట్ బాగుండదు, మరీ గట్టిగున్నా టేస్ట్ బాగుండదు అనమాట. మరి మీడియంగా ఉంటే బాగుంటది అనమాట. చూడండి, ఈ విధంగా ఉంటే బ్రహ్మాండంగా ఉంటది పప్పు. అప్పుడు మేము ఆరిక బియ్యము, కొర్ర బియ్యము, సంగటి చేసుకొని వరిగన్నం ఉంటే, వరిగ బియ్యం అంటే తెలియదు కొంతమంది, పాతకాలం వాళ్ళకి తెలుసు, ఇప్పుడు వాళ్ళకి తెలియదు. దాంట్లో వేసుకొని తింటుంటే ఇంకా ఎందుకులే జన్మ ధన్యమైపోతున్నది ఇటు పప్పు చేసుకొని ఆరిక బువ్వ కొర్ర బువ్వ వండుకొని తింటుంటే మేము. చూడు వంకాయ ముక్కలు అవన్నీ మరీ మెత్తగుంటే బాగుండదు అనమాట. ఇట్లా ఒక్క ముక్కలు ఉంటే వంకాయ ముక్కలు బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ విధంగా ఇంకా తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఇదిగో వేడిగా పప్పు మెదిపిన కదా, కొద్ది కొత్తిమీర వేసి కలబెట్టుకుందాం. అట్లా బాగుంటుంది. పొయ్యి మీద పెట్టుకుందాం, తాలింపు వేసుకుందాం పప్పు. సరే, పిల్లలు బువ్వ అని ఆ బువ్వ ఏంది అంటుంటారు ఇప్పుడు పిల్లలు. అప్పుడు మేము ఆరిక బువ్వ, కొర్ర బువ్వ, జొన్న సంగటి, సొద్ద సంగటి అనేవాళ్ళం. వరి అన్నాన్ని వరి బువ్వ వరి బువ్వ అనేవాళ్ళం మేము మేము చిన్నతనంలో. అప్పుడు తక్కువ బోర్లు తక్కువ, వరి పండటం తక్కువ. ఇప్పుడు అందరూ వరి నాటుకుంటున్నారు కదా పొలాలలో బోర్లు వేసుకొని. ఇప్పుడు అన్నం అంటున్నారు పిల్లలకి. అప్పుడు అప్పుడు మాటలు పిల్లలకి ఇప్పుడు తెలియవు కాబట్టి. హ్యాండిల్ వేడైంది కదా, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం, సరిపోద్ది ఆయిల్. ఇక ఆయిల్ వేడైంది కదా, ఇక తాలింపు గింజలు అన్ని కలిపి పెట్టుకున్నా, వేసేసుకున్నాం. ఇక ఒక ఐదు ఆరు ఎల్లుల్లి రెబ్బలు సితక కొట్టిన వేసుకున్నాం. ఇక ఒక ఉల్లిపాయ, ఇట్లా కలుపుకుందాం, మాడిపోకుండా ఇట్లా కలుపుకుంటే బాగుంటుంది. ఇగో నాలుగైదు ఎండు మిరపకాయలు, ఇదిగో కొద్దిగా కరివేపాకు. సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇది వంకాయ వంకాయ చింత చిగురు పప్పు చేసుకొని తింటే మళ్ళా మళ్ళా చేసుకొని తినాలనిపిస్తుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మా కామెంట్ ద్వారా కామెంట్ తెలపండి. ఈ విధంగా దోరగా తాలింపు వేగింది కదా, ఇంకా దించేసి పప్పు పోసుకున్నా. వారి అవ్వ ఉంది పప్పు. కోడిగుడ్డు ఆమ్లెట్ పోసుకున్నా, అప్పడాలు వేయించుకున్నా, వడియాలు వేయించుకున్నా, పిల్లలకి వేసి పెడితే ఇష్టంగా తింటారు ఇలాంటి పప్పు. మీరు కూడా ట్రై చేయండి. మా చింత చిగురు వంకాయ పప్పు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి.